సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి మహాశివరాత్రి మహాపర్వదినం అని దీనికి పేరు. పర్వం అంటే పండుగ కాదు. పండుగ అంటే నూతన వస్త్రధారణ, ఇంటి నిండా తోరణాలు, అలంకారాలు, వెండి వంటలు, మధుర ఆహారం, పాయసాలు తను తినడం, బంధువులతో భోగభాగ్యాలు అనుభవించడం, దానికి పండుగ అని పేరు. పర్వం అంటే ఇవన్నీ లేకుండా ఉండేదనం అని పేరు. ఆనాడు నూతన వస్త్రధారణ కానీ, పిండి వంటలు కానీ, మృష్టాన్న భోజనాలు కానీ, అలంకారాలు కానీ ఉండవు. అంటే మిగతా పండుగలన్నీ మన శరీరానికి, అహంకారానికి, శరీరంతో కూడుకున్నటువంటి బాంధవ్యానికి, దేహగేహాలకి పండగ అయితే ఇది నిజంగా ఎవరికి పండుగ? జీవాత్మకు పండగ ఇది. అతడికి ఈ పీడ నశించేటటువంటి శుభ ఫలం ఇవ్వగలిగితే అది జీవాత్మకు పండుగ. మిగతావన్నీ కూడా బంధన హేతువులే. నేడు సమాజానికి అనేక విధములైన అరిష్టాలు సూచించే గ్రహస్థితి కనబడుతూ ఉంది. మనం ఏం చేయగలం? ఒక నమస్కారం చేశాం ఆయా గ్రహములకు, ఆ నక్షత్రాలకు మమ్మల్ని కాపాడమని. అంత మాత్రం చేత మనం అర్హత కూడా సంపాదించుకోవాలి. శుభము అంటే శరీరానికి శుభమా, నాకు శుభమా, నా మనసుకు శుభమా, నా ఇంటికి శుభమా, నా పిల్లలకు శుభమా, ఎవరికైనా ప్రశ్న వేసుకుంటే చిట్ట చివరికి వచ్చే ఆన్సర్, సమాధానం నా జీవునికి ఏది శుభం అది కావాలి. మిగతావన్నీ కూడా కొంతకాలం తర్వాత అంతమైపోయే శుభాలే అవి. నిరంతరము శాశ్వతమైన శుభాన్ని కోరేవాడు మహాశివరాత్రి నాడు పరమేశ్వరుని వెళ్ళి అడుగుతాడు. దానికి ముందు అర్హత సంపాదించుకుంటాడు.